CPI CPM ఒకప్పుడు వీళ్ళ మీద చాలా మంచి గౌరవం అయితే ఉండేది అప్పుడు వాళ్ళ ఉన్నటువంటి నాయకులను చూసి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కమ్యూనిస్ట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ నాయకుల వల్ల ఆ పార్టీలకి చెడ్డ పేరు వస్తుంది. ఇది వీళ్ళు వీళ్ళని ఇప్పుడు ఏంటంటే తోక పార్టీలు, తోక మనుషులు, తోక మాటలు తప్ప వీళ్ళ వల్ల రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ప్రజలకు కానీ వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి తప్ప, వాళ్ళ దాని నుంచి ఏదో ఒకటి సంపాదించుకుంటున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం అయితే ఇప్పుడున్నటువంటి వ్యక్తుల వల్ల ఉండట్లేదు. ఇకపోతే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి గురించి CPI Ramakrishna గారు మాట్లాడినటువంటి మాటలు మనం విన్నాం. ఒకసారి మీకు కూడా వినిపించే ప్రయత్నం చేస్తా. గతంలో ఒక వ్యక్తి, ఇదే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అటు మెగాస్టార్ చిరంజీవి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు వెంటాడి వెంటాడి పచ్చి బూతులు తిడితే అన్నీ మూసుకుని అయ్యా నన్ను వదిలేయండి, నేను చేసింది మాట్లాడింది తప్పు అని చెప్పుకుని బతిమలాడుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇంకొక వ్యక్తి తగుదనమ్మా అనుకుంటూ బయటకు వచ్చేసాడు. ఆయన గురించి కూడా మీకు ఒకసారి చెప్తే వినిపిస్తాను, ఆయన ఏం మాట్లాడారు.
ఇప్పుడు నువ్వు ప్రశ్నించడం మానేసి ఏమి చేయలేదంటే గవర్నమెంట్ ఏం గాడిదలు కాసేకి అని నేను అడుగుతాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు.
రైట్
ఇంకా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన ప్రశ్నించడానికే పుట్టానంటాడు. చాలా మంది పాపం జనం కూడా నమ్మినారు, అందుకోసమే ఆయనకి పూర్తి ఓట్లేశారు. ఇప్పుడు నువ్వు ప్రశ్నించడం మానేసి పరిపాలన చేయడం కూడా మానేసి అదేది గుడ్డలు వేసుకొని కాషాయ గుడ్డలు నువ్వు గుళ్ళు గోపురాలు తిరుగుతా ఉంటే నాకైతే అంటే గుళ్ళు గోపురాలు తిరగకూడదని నేనేమన్ను, కానీ మన హిందూ సమాజంలో ఏమంటే రిటైర్ రిటైర్మెంట్ అయిన తర్వాత వయసు పెరిగిన తర్వాత ఈ కార్యకలాపాలను తగ్గించి ఆధ్యాత్మికంగా అట్లా గుళ్ళు గోపురాలు తిరిగే వాళ్ళని చూశారు. అసలు నీవు అసలు నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి ఇక్కడ పరిపాలన చేయమంటే నేను కాషాయం వేసుకుని గుళ్ళు గోపురాలు చేస్తా, లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నేను ఆ మౌన దీక్ష చేసుకుంటూ పోతా, దీనికి ఒక ఉప ముఖ్యమంత్రి అవసరమని నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర
రైట్ ఇది CPI Ramakrishna గారు మాట్లాడినటువంటి మాటలు. అంటే వీళ్ళకి నోటి దోల ఎక్కువ అని నేను ఇందాకే చెప్పాను. వీళ్ళ నోటితోనే వాళ్ళ పార్టీ ప్రతిష్టను, వాళ్ళ పార్టీ భావజాలాన్ని దిగజార్చుకుంటున్నారు. ఎంతో హుందాగా వ్యవహరించవలసినటువంటి కమ్యూనిస్టు పార్టీల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ వల్లే ఈ పార్టీలకి ఈ దేశంలో కావచ్చు ఈ దుస్థితికి తీసుకురావడానికి ఇలాంటి నాయకులే కారణం. అటు నారాయణ గారిని చూసాం, ఇప్పుడు రామకృష్ణ గారిని చూస్తాం. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఆయనకి మరి ఏం అన్యాయం చేశాడు నాకు అర్థం అర్థం కాల. అంటే డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశం చరిత్రలో చేయలేనటువంటి పనులను పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ ఊర్లకు రోడ్డు వేయటం చేసిన తప్ప, ఆ గిరిజన ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి చదువుకోలేని పిల్లలను బయటకు తీసుకొచ్చి చదువుకోవటానికి రోడ్లు కానీ, కరెంటును కానీ, డ్రైనేజీలను కానీ, వాటర్ను కానీ ఇప్పించడం తప్పు చేశారా? ఇన్ని సంవత్సరాల్లో ఎవ్వరూ చేయలేనటువంటి, ఏ మంత్రి, ఏ ఉప ముఖ్యమంత్రి కానీ, ఏ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కానీ చేయలేనటువంటి పనులను పవన్ కళ్యాణ్ గారే చేస్తున్నారు కాబట్టి ఆయనని దింపేయాలనుకుంటున్నారా? దేశం ఆయన వైపు చూసి ఏంటి ఒక ఉప ముఖ్యమంత్రికి ఎంత హుందాగా చేయగలిగే సత్తా ఉందా, ఎంత బాధ్యతగా వ్యవహరించే స్థాయి ఉందా, ఇంత పంచాయతీరాజ్ శాఖలో ఇన్ని అద్భుతాలు సృష్టించచ్చా అని దేశాన్ని తన వైపు తిప్పుకున్నటువంటి వ్యక్తిగా మనం పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు. ఇకపోతే హిందూ మతం మీద ఈ వీళ్ళు చేసేటువంటి కుట్రలు మరొకసారి వీళ్ళ ద్వారా బయటపడ్డాయి. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత గుళ్ళు గోపురాలు తిరగాలట, లేదంటే తిరగకూడదట. మరి ఈ సోకాళ్ళు నాయకులు మరి ఎలా పరిపాలిస్తారు? ఇలాంటి వాళ్ళకి అధికారం ఉండకూడదు కాబట్టి బయటకు తోసేశారనుకోండి. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల ఎవరికి ఉపయోగం? ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డూని కలుషితం చేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వత్తాసు పలకటం కాదా ఇది? ఆ కల్తీలు అంటే హిందూ మతాన్ని దాన్ని కించపరుస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నటువంటి వీళ్ళని ఏమనాలి? ఎవరిని అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అంటే ఎంతో మంది గతంలో కూడా డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. ఐదారుగురు పక్కన పెట్టుకుని వాళ్ళకి ఆ కనీసం ఎటువంటి పవర్స్ లేకుండా, ఎటువంటి అధికారం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకో లేదంటే సజ్జల గారి దగ్గరకో వెళ్ళి మా ఊరికి సిమెంట్ రోడ్డు వేయండి, లేదంటే రేషన్ కార్డు ఇప్పించండి అనుకునే పరిస్థితికి డిప్యూటీ సీఎం నుంచినటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వంలో ఉంటే నేను కూడా భాగస్వామినే అని చెప్పి డీజీపీని ప్రశ్నించిన, హోమ్ మినిస్టర్ను ప్రశ్నించిన, టీటీడీ బోర్డు మెంబర్లందరినీ బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుకున్న, తన వంతు బాధ్యతగా అక్కడ జరిగినటువంటి అపచారానికి ప్రక్షాళన కోసం ఏ ప్రభుత్వాన్ని ఎవరిని ప్రశ్నించకుండా ముందు జరిగింది తప్పు క్షమించు దేవుడా అని చెప్పి ప్రాచి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే అది తప్పుగా అనిపిస్తుందా? లడ్డు ఎంతో పవిత్రంగా హిందువులందరూ భావించే దాని మీద మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు హిందువులు మేలుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి మీద వేసినటువంటి నిందలు నిజంగా ఇలాంటి వాళ్ళకి రేపొద్దున్న నోటికి తాళం వేసేలా ఉండాలి. డెఫినెట్గా దీనికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితికి వాళ్ళకి వాళ్లే తెచ్చుకుంటున్నారు. మరి ఈ మాటలు వెనక వీళ్ళు ఎవరో ఒకళ్ళకి తోకల కిందే ఉంటారు, తోక మాటల కిందే ఉంటాయి, తోక వ్యక్తుల కిందే బ్రతుకుతారు. కాబట్టి మరి ఆ వ్యక్తి ఈ మాటలు ఏ వ్యక్తికి ఈయన తోకయ్యారు, ఏ వ్యక్తి వ్యక్తికి తోక మాటలుగా ఈయన మాట్లాడాల్సినటువంటి మాటలు ఉన్నాయి. ఇప్పటికే డిప్యూటీ సీఎం అనే పదవి గురించి గత కొద్ది రోజులుగా చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నటువంటి పేరుని దీన్ని తట్టుకోలేక ఆయన మీద కుట్రపూరితంగానే అధికారంలో ఉన్నటువంటి ఒక వర్గం పవన్ కళ్యాణ్ గారి మీద అక్కసుతో ఎన్నో మాటలు మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎమ్మెల్సీల ద్వారా, అధికార ప్రతినిధుల ద్వారా మాట్లాడుతూ చూసాం. అదే మాటలు అదే వ్యక్తులకి తోక వ్యక్తులుగా వీళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారా అనే తరహాలోనే వీళ్ళకే ఉంది. ప్రశ్నించాల్సింది అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని వాళ్ళని వదిలేసి పవన్ కళ్యాణ్ గారి మీద పడటం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి ఆయన శాఖకు సంబంధించినటువంటి పనులు ఆయన చేసుకుంటారు. ప్రభుత్వంలో ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నిస్తారు. దానికి మొన్న తొక్కిసలాట జరిగితే ప్రభుత్వంలో నేను భాగస్వామిగా ఉన్నాను, సో నేను కూడా బాధ్యత తీసుకుంటాను, క్షమించండి అని చెప్పి మోకాళ్ళ మీద కూర్చుని ప్రతి కుటుంబానికి వాళ్ళ పాదాల దగ్గర చూసి కూర్చుని చేతులు ఎత్తి దండం పెట్టి అమ్మా క్షమించండి, క్షమించండి, క్షమించండి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ భరోసాని ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు తప్పు అవుతారా? ఆయన శాఖ గురించి ఆయన ఒకటి చూసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటే ఎన్నో అరాచకాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి, దీన్ని ఇంకా మీరు ఆపాలి అని చెప్పేసి గత ప్రభుత్వ పోకడలు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేదంటే అక్కడ లా అండ్ ఆర్డర్ కూడా వాళ్ళకి ఇంకా అనుకూలంగా పనిచేస్తుందని చెప్పి ప్రశ్నించి హోమ్ మినిస్టర్ని కానీ అటు డీజీపీని కానీ మళ్ళీ సన్మార్గంలో తీసుకురావడం కోసం ప్రశ్నిస్తే అది కూడా తప్పు అనిపిస్తుందా? ఏ రకంగా మీరు చూడాలి? మీరు ఏ తోకకి ఏ వ్యక్తికి తోకలా వ్యవహరించి మాట్లాడుతున్నారు అనేది ముందు ఆయన తెలుసుకోవాలి. ఇలాంటి వ్యక్తుల గురించి ఆ వ్యక్తులకి ఏమి కాదులే కానీ అటు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులకి డెఫినెట్గా ఇది ఒక పథకం ప్రకారమే జరుగుతున్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ఈ తోక వ్యక్తులు, తోక మాటలు, తోక పనులు ఏ పార్టీకి చెందుతున్నాయో మీరే మీకు తెలిస్తే కనుక కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విషయాలను నిర్మోహమాటంగా నమో భారత్లో ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తాం. మీకు నచ్చినట్లయితే కనుక ఏ పార్టీ గురించి అయినా సరే నిర్మోహమాటంగా మేము చెప్పగలుగుతాం. మేము ఏ వ్యక్తికి ఏ వ్యక్తులకి కాదు, వ్యవస్థ బాగుండాలి, ప్రజలు బాగుండాలి, దేశం బాగుండాలి అని కోరుకునే వ్యక్తులు. బాగుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.